అందరూ నమస్కారం, నేను మీ రమేష్. మనం వార్తల్లో విచిత్రాల్ని రోస్ట్ చేసి చాలా కాలం అయిపోయింది. అందుకని మళ్ళీ ఇప్పుడు కంటిన్యూస్గా వాటి మీద కొంత టైం స్పెండ్ చేద్దామని నిర్ణయించుకున్నాను. వార్త vallabhaneni vamsi arrest, దానికి సంబంధించి గడిచిన రెండు రోజులుగా ఎక్కడ చూడు ఇదే వార్త. సరే, ఇప్పుడు కొత్తగా ఇంకో వార్త వేశారు. ఏంటంటే vallabhaneni vamsi గారు నన్ను ఎవరైతే అరెస్ట్ చేశారో వాళ్ళందరూ మట్టి కొట్టుకుపోతారు, అలాగే నేను ఈ సెల్లో ఉండను, ఈ టాయిలెట్ వాడను, నాకు మంచం కావాలి, నాకు నడుము నొప్పి ఉంది అని ఇలా రకరకాలుగా అన్నారని మన వార్త వచ్చింది ప్రధానంగా. అయితే ఈ వార్తలకు సంబంధించి మనం రెండు విషయాలు ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. మొదటి విషయం ఏంటంటే, నాకు జనరల్గా ఈ vallabhaneni vamsi గారు, కొడాలి నాని గారు, రోజా గారు వీళ్ళందరి గురించి పెద్దగా మాట్లాడడానికి అంత ఆసక్తి ఉండదు. కారణం సింపుల్, వాళ్ళు పని ఏం చేయలేదు, వాళ్ళు కేవలం నోరేసుకొని లేదా రౌడీయిజం, గుండాయిజం లాంటివి చేసి ఇచ్చేశారు. వాళ్ళ గురించి మాట్లాడి ఎవరైనా టైం వేస్ట్ చేసుకున్నారంటే అది నిజంగా విలువైన కాలాన్ని వృధా చేయడం అని నా ఉద్దేశం. అందుకని నేను మాట్లాడను. అయితే ఇందులో ప్రధానంగా మనం రెండు విషయాలు మాట్లాడుకోవాలి. ఒకటి, వంశీ గారు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో గతంలో భువనేశ్వరం మీద ఆయన మాట్లాడిన మాటలకి ఆయన్ని ఆయనకి ఎలాంటి శిక్ష పడినా సభ్య సమాజం ఏమాత్రం కూడా ఫీల్ అవ్వదు. అంటే దీన్ని ఒకవేళ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరైనా కక్ష సాధింపు ఇలా రకరకాలుగా ప్రచారం చేసుకుంటే అది మీ కర్మ. ఎందుకంటే సాధారణ ప్రజలెవరు ఇలాంటి వ్యక్తుల్ని సపోర్ట్ చేసే ఉద్దేశమే లేదు. ఇది మొదటి విషయం. ఇక అందులోనే రెండో విషయం ఏంటంటే, సాధారణంగా వస్తున్న ఈనాడు, ఈటీవీ వార్తల్లో వాటిలో చెప్తున్నారు, రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం తరపున ఎన్నికైన వంశీ గారు వైఎస్ఆర్సీపీతో కలిపి కలిసిపోవడం వల్ల విపరీతమైన అకృత్యాలు చేశారు. అప్పటి నుండి ఆయన అడ్డు ఆపు లేకుండా విపరీతం రౌడీజం చేశారు, భూ కబ్జా చేశారు, అది ఇది చేశారు. ఇక్కడ మనం నిజం మాట్లాడుకుందాం. రెండు వేల పంతొమ్మిది కన్నా ముందు ఆయన సద్గురు శిష్యుడు కాదు, బాబా రామదేవ్ భక్తుడు కాదు. ఒక వ్యక్తి తేడా, ఆ వ్యక్తి ఎప్పుడు తేడానే. అది తెలుగుదేశం పార్టీలో ఉండడం వల్ల ఒకలాగా, వైఎస్ఆర్సీపీలో ఉండడం వల్ల ఇంకోలాగా అన్న క్వశ్చన్ ఏం లేదు. ఆయన ఎప్పుడు ఒకటే మనిషి. అయితే వైఎస్ఆర్సీపీలో ఉండడం వల్ల ఫ్రీగా దందాలు ఇవన్నీ చేసుకోగలిగారు. తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు కొంచెం కష్టపడి చేసుకొని ఉంటారు. అంతేగాని వ్యక్తిని వ్యక్తికి సరే ఇప్పుడు తప్పుగా ముద్రపడింది కాబట్టి పార్టీలు మార్చక్కర్లేదు. తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఆయన అలాంటి మనిషి, వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు కూడా అలాంటి మనిషి. ఓకేనా? వార్తను కష్టపడి మార్చకండి. రెండో విషయం, పెద్దిరెడ్డి గారు ఈరోజు ఈనాడులో వచ్చిన వార్త ఏంటంటే, పెద్దిరెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, అలాగే అవినాష్ రెడ్డి గారు, వీళ్ళందరూ వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళకి లేదా వాళ్ళ వెనక కార్యకర్తలుగా తిరిగే వాళ్ళకి వాళ్ళందరికీ రకరకాల ఉద్యోగాలు ఇప్పించారు. మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో చాలా ఎక్కువ ఉద్యోగాలు ఇప్పించారు. ఎందుకని? ఓకే, ఎందుకు అంటే మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అంటే వీళ్ళెవరికి తెలిసే ఛాన్స్ లేదు ఖనిజాలు వాటికి సంబంధించి. మహా అయితే ఖనిజాలు ఎలా దోచుకోవాలి అన్న ఒక టాపిక్ని ఎవరో ఉన్నవాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లు గట్రా వీళ్ళకి నేర్పించుంటారు. అది వీళ్ళు నేర్చుకొని జాగ్రత్తగా ఎలా దోచుకోవాలో అలా దోచుకొని ఉంటారు. అంతే తప్పితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వార్తలు ఏం రాశారు, ఒక కార్యకర్త ఆయన్ని మేనేజర్గా నిర్మించారు నియమించారు అని. మేనేజర్ మేనేజర్ దగ్గరికి వెళ్ళి నీ పని ఏంట్రా, అయ్య దగ్గరికి ఎవడైనా వచ్చాడంటే అడ్డంగా నరికేస్తానంతే. వాడికి తెలిసింది అదే. ఇప్పుడు వాడు మేనేజర్ అని చెప్పి నువ్వు మేనేజర్ నుంచి ఎక్స్పెక్ట్ చేసే పనులు ఏమైనా ఉంటే ఆ పక్కన అధికారులు ఉంటారు, ఐఏఎస్ ఆఫీసర్లు వీళ్ళందరూ, వాళ్ళు చూసుకుంటారు. అందుకని అయ్య మీద జనాలు రాకుండా ఎలాగైనా అడ్డుకుంటాడు కాబట్టి వాడికి నెలకి డెబ్బై ఐదు వేలు మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి ఇచ్చేవారు. ఇందులో పెద్ద అంత బాధపడాల్సిన విషయం ఏంటో నాకు తెలియలేదు. ys jagan గారి ఇంట్లో పనులందరూ ఫైరింగ్ ఆఫీస్లో పనిచేసేవారు. ఎందుకంటే మంటలు ఇప్పుడు ఎక్కడ ఎగిసింది లేదు, ఎగిసినా వెంటనే ఆపాల్సిన అవసరం లేదు. ఆయన ఇంటి ముందు జరిగిన మంటలకే దిక్కు దివానా లేదు తెలుగుదేశం ప్రభుత్వంలో, అదే కూటమి ప్రభుత్వంలో. అలాంటిది వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ ఫైర్ ఆఫీస్లో పనిచేస్తే తప్పేమైనా ఉందా? అసలు మీరు రాజన్న రాజ్యం గురించి మీకు సరిగా అర్థం కాక మీరు ఇలాంటి వార్తలు రాస్తున్నారు. ముందుగా మీరు రాజ్యం గురించి అర్థం చేసుకోవాలి. రాజన్న రాజ్యంలో ఏంటంటే రాజుగారి ఇంట్లోని కానీ లేదా ఆయన ప్రధానమైన ఆస్థాన పండితులు దగ్గర కానీ వాళ్ళ ఇళ్లలో అందరూ పనిచేసిన వాళ్ళందరూ వాళ్ళే ప్రభుత్వ ఉద్యోగులు, వీళ్ళందరూ ఉంటారు. ఎందుకంటే వేరేగా ప్రభుత్వమే ఉండదు కదా, వాళ్ళు వాళ్ళ మనుషులు వాళ్ళు చేసేదే ప్రభుత్వం. వాళ్ళు జీతం తీసుకుంటుంటారు, రాజుగారిని జాగ్రత్తగా చూసుకుంటుంటారు. రేపొద్దున్న రాజుగారి మీదకి ఎగ్నిస్ట్గా ఎవరైనా వస్తే వాళ్ళ తల నరికేస్తారంతే. రాజ్యంలో నాకేమీ ప్రాబ్లం కనిపించట్లేదు. మరి పేపర్ వాళ్ళకి ఏంటి ప్రాబ్లం కనిపిస్తుందో తెలియదు కానీ వీళ్ళు మారట్లేదు. సరే, నేను ఈ వార్తలతో పెద్దగా సంతృప్తి చెందకపోతే పక్కనే నన్ను భయంకరంగా బాధ పెట్టిన ఒక వార్త కనిపించింది. అదేంటంటే మన జయ ఆంటీ పురిచ్చి తాళవాయి అమ్మ జయలలిత, ఆవిడ ఆస్తి, ఆవిడ చనిపోయాక పిల్లలు లేరు, ఆ డబ్బులు నిన్ను పదకొండు వేల చీరలు, పది వంద కేజీలు బంగారం, వెండి, ఏంటిది ఏంటి? అమ్మ ఉన్నప్పుడు నేను ఎంత చెప్పాను, నన్ను దత్తత తీసుకో అమ్మా, నేను నిన్ను ఎలాగ మహారాణిలో చూసుకుని ఉండేవాడిని. ఒకవేళ అమ్మ మందు ఎక్కువై కిడ్నీ సమ లివర్ సమస్యలతో ఒకవేళ ఎర్లీగా చనిపోయి ఉంటే ఆ మందు తాక్కమ్మ అనే నేను చెప్పుండేవాడిని, లేదా అమ్మ ఒంటరిగా తాగడం వల్ల చనిపోయి ఉంటుంది, కంపెనీగా నేను పనికొచ్చిండేవాడిని. అలాగే ఈరోజు ఈ బంగారం డబ్బులన్నీ ఉంటే నా యూట్యూబ్ వీడియోని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి కూడా ఓ పావు కేజీ బంగారం ఇస్తామని సబ్స్క్రైబర్ల సంఖ్యను పెంచుకుని ఉండేవాడిని. ఇలా ఎన్ని బెనిఫిట్లు, ఒకటా రెండా ఎన్ని అని చెప్పగలను. అన్ని వందల వేల బెనిఫిట్లని అమ్మ ఒంటరిగా వెళ్ళిపోవడం వల్ల ఆ నగదంతా ఇప్పుడు ఏం చేయాలి? పోనీ సన్ టీవీ వాళ్ళకి, స్టాలిన్ ఫ్యామిలీకి ఇద్దామంటే అది తుచ్చలా చూస్తారు వాళ్ళు. ఇదో డబ్బు, ఇదో బంగారం, మా దగ్గర ఎంతకు మించి ఉన్నాయి, మేము ఫోర్ జీ టూ జీ తొక్కలో ప్రపంచంలో ఉన్న ప్రతి జీ స్కామ్లన్నీ చేసి డబ్బులు సంపాదించామని వాళ్ళు. సో ఇలా వృధా చేశారు. అమ్మ నన్ను దత్తత తీసుకుని ఉంటే ఛ యాదవ బతుకు. ఆలోచించండి మీరైనా. ఓకే, మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.